హాయ్ ఫ్రెండ్స్, మనం విద్యా దృక్పథాల గురించి వివిధ అంశాలు డిస్కస్ చేస్తూ ఉన్నాం. మరి అలా భారతదేశ విద్యా చరిత్రకు సంబంధించి ఆధునిక యుగంలో జరిగినటువంటి, ముఖ్యంగా బ్రిటిష్ కాలంలో జరిగినటువంటి మార్పులని మనం చర్చించుకుంటూ వస్తున్నాం కొన్ని వీడియోల నుంచి. Okay right. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక అతి ముఖ్యమైనటువంటి అంశం గురించి మాట్లాడబోతున్నాం. అదే భారతీయ విద్యా కమిషన్ 1882. రైట్. మరి ఎందుకు ఈ భారతీయ విద్యా కమిషన్ మన దేశంలో అపాయింట్ చేయబడ్డది? మరి అపాయింట్ చేసింది ఎవరు? దానికి అధ్యక్షులు ఎవరు? మరి అది చేసినటువంటి సూచనలు ఏందో మనం వివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం ఈ వీడియోలో మనం చూద్దాం. రైట్ మిత్రమా, మరి 1882 అన్నప్పుడు భారతదేశం రాజకీయంగా ఇప్పుడు చూసినప్పుడు, పరిపాలనా పరంగా చూసినప్పుడు భారతదేశం బ్రిటిష్ ప్రభుత్వం యొక్క కంట్రోల్లోకి మనం వెళ్ళింది. ఇక్కడ మనం చూసినట్లయితే 1857 అంటే సిపాయిల తిరుగుబాటు లేదా ప్రథమ స్వాతంత్ర పోరాటం అంటాం. ఈ సిపాయిల తిరుగుబాటు కంటే ముందు భారతదేశాన్ని పరిపాలించింది ఈస్ట్ ఇండియా కంపెనీ. మరి ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన నచ్చక ప్రజలు ఆ కంపెనీ పాలనకు వ్యతిరేకంగా ఏం చేశారంటే పోరాటం చేయడం జరిగింది. మరి ఆ పోరాటం వల్ల బ్రిటిష్ ప్రభుత్వానికి ఏమర్థమైందంటే భారతదేశంలో కంపెనీ పాలనకు వ్యతిరేకంగా భారతీయులు ఉన్నారనేటువంటి విషయాన్ని బ్రిటిష్ ప్రభుత్వం గ్రహించి ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనని భారతదేశంలో పక్కకు పెట్టి లేదా కంపెనీని పక్కకు పెట్టి 1858 నుంచి 1858 నుండి భారతదేశాన్ని బ్రిటిష్ ప్రభుత్వం నేరుగా పరిపాలించడం మొదలుపెట్టారు. అంటే 1858 కంటే ముందు మనం ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో ఉన్నాం. 1858 తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలనలోకి మనం వెళ్ళాం. అంటే నేరుగా భారతదేశానికి సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ బ్రిటన్ పార్లమెంటు పరిధిలోకి మనం వెళ్ళాం, పార్లమెంట్ పరిధిలోకి వెళ్ళాం. అలా 1858 నుంచి భారతదేశం అనేది బ్రిటిష్ ప్రభుత్వం యొక్క ప్రత్యక్ష నియంత్రణలోకి వెళ్ళిపోయింది. మరి అలా బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలనలో భారతదేశం వెళ్ళినప్పుడు మన దేశంలో విద్యాపరంగా జరిగినటువంటి మొట్టమొదటి మార్పు ఏంటంటే భారతీయ విద్యా కమిషన్ ఏర్పాటు, Indian education commission. Right. Indian education commission అనేటువంటి పేరుతో మన దేశంలో ఈ రెండే మనకు కనిపిస్తాయి. ఈ టైటిల్తో, ఈ పేరుతో భారతీయ విద్యా కమిషన్ అనేటువంటి పేరుతో మన దేశంలో రెండు కమిషన్లు కనిపిస్తాయి. ఒకటి 1882 ఇది భారతీయ విద్యా కమిషన్. రెండు, స్వాతంత్ర అనంతరం 1964-66 కొటారి కమిషన్. ఏంటది? కొటారి కమిషన్. అంటే భారతీయ విద్యా కమిషన్లు భారతదేశ చరిత్రలో రెండే ఉన్నాయి. ఒకటి స్వాతంత్రానికి ముందు 1882లో, రెండోది స్వాతంత్ర అనంతరం 1964-66లో. 1964-66 భారతీయ విద్యా కమిషన్కి అధ్యక్షులే డాక్టర్ దౌలత్ సింగ్ కొటారి. దాన్ని మనం కొటారి కమిషన్ అంటాం. మరి స్వాతంత్రానికి ముందు నియమించబడ్డటువంటి భారతీయ విద్యా కమిషన్కి అధ్యక్షులే ఎవరంటే విలియం హంటర్. William Hunter. William Hunter. భారతీయ విద్యా కమిషన్ యొక్క అధ్యక్షులు ఎవరంటే విలియం హంటర్. దీన్నే మనం చరిత్రలో, భారతీయ విద్యా చరిత్రలో హంటర్ కమిషన్ అంటాం. భారతీయ విద్యా కమిషన్ కంటే మనకు ఎక్కువ పాపులర్ ఏంటంటే హంటర్ కమిషన్. మరి ఈ హంటర్ కమిషన్ అనేటువంటిది 1882లో అపాయింట్ చేయబడ్డది. హంటర్ కమిషన్ని అపాయింట్ చేసినటువంటి బ్రిటిష్ అధికారి లేదా బ్రిటిష్ వైస్రాయి ఎవరండి అంటే నాడున్నటువంటి వైస్రాయ్ ఎవరంటే లార్డ్ రిప్పన్. లార్డ్ రిప్పన్ భారతదేశాన్ని పరిపాలించినటువంటి వైస్రాయ్లో గొప్పవాడు, భారతీయులు అందరూ అభిమానించినటువంటి వైస్రాయ్ ఎవరంటే రిప్పన్. మరి అలాంటి రిప్పన్ వైస్రాయ్గా పనిచేస్తున్నప్పుడు విలియం హంటర్ అధ్యక్షతన ఈ భారతీయ విద్యా కమిషన్ నియమించారు. అసలు పేరు ఏం పేరంటే భారతీయ విద్యా కమిషన్. దానికి అధ్యక్షులు ఎవరంటే విలియం హంటర్. మరి ఇట్లాంటి విలియం హంటర్ కమిషన్ లేదా హంటర్ కమిషన్ ఎందుకు అపాయింట్ చేశారు, దీని ఉద్దేశం ఏంది, దీని పర్పస్ ఏంది అని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, దాని పర్పస్ పరిశీలిస్తే హంటర్ కమిషన్ కంటే ముందు మన దేశంలో విద్యాపరమైన అంశాల కోసం పనిచేసినటువంటి కమిటీ ఏంది? Woods dispatch. Woods dispatch ఎప్పుడు? 1854. 1854. 1854లో మనకు వుడ్స్ డిస్పాచ్ అనేది కనిపిస్తుంది, రైట్? Woods dispatch. మరి ఈ 1854 నాటి వుడ్స్ డిస్పాచ్ ఎలా అమలు జరుగుతుంది అంటే, వుడ్ రిపోర్ట్ ఇచ్చినాక, వుడ్స్ డిస్పాచ్ రిపోర్ట్ అందుబాటులోకి వచ్చినాక ఆ వుడ్స్ డిస్పాచ్ ఎట్లా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది, వుడ్ తాకీదు భారతదేశంలో ఎట్లా అమలు జరుగుతుంది అని తెలుసుకోవడం కోసం రిపన్ హంటర్ కమిషన్ అపాయింట్ చేశారు. అంటే హంటర్ కమిషన్ యొక్క ఉద్దేశం 1854 నాటి వుడ్స్ డిస్పాచ్ యొక్క అమలు తీరును పరిశీలించడం. మరి దాన్ని పరిశీలించి, వుడ్స్ డిస్పాచ్ యొక్క రిపోర్ట్ను పరిశీలించి హంటర్ కమిషన్ కొన్ని విలువైనటువంటి సూచనలు చేసింది. ఏంటి ఆ సూచనలు, హంటర్ కమిషన్ చెప్పినటువంటి సూచనలు ఏమిటి అనేది ఒక్కొక్క అంశాన్ని మనం డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం, రైట్? అంతకంటే ముందు ఇక్కడ ఈ కమిటీకి ఒక స్పెషల్ పర్పస్ కూడా ఒకటి ఉంది. స్పెషల్ పర్పస్ కూడా ఒకటి. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఒకటి 1854 నాటి వుడ్స్ డిస్పాచ్ అమలు ఎట్లా అమలు జరుగుతుందో పరిశీలించడం, ఇది ఒకటి దాని ప్రధానమైన పని. రెండో పని దీనికి ఏం అప్పచెప్పారంటే ప్రాథమిక విద్యా రంగంలో సంస్కరణలు తీసుకురావడం, ప్రాథమిక విద్యలో మార్పులు తీసుకురావడం, ప్రాథమిక విద్యలో మార్పులు. రైట్. ఈ ప్రాథమిక విద్యలో మార్పులు సూచించడం కోసం ఈ కమిషన్ను అపాయింట్ చేయడం జరుగుతుంది. రైట్. ఇక్కడ జనరల్గా మనం రెండు పదాలు వాడుతూ ఉంటాం, ఒకసారి కమిషన్ అంటున్నాం, ఒకసారి కమిటీ అంటున్నాం. ఇక్కడ కమిషన్కి కమిటీకి ఉన్న తేడా ఒక్కసారి చెప్తే దాన్ని ఎప్పుడు మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. కమిషన్ అంటే చట్టబద్ధమైనటువంటి అధికారాలు కలిగినటువంటిది ఏంటంటే కమిషన్. ఓకే, కాబట్టి కమిషన్ యొక్క సూచనలు సాధ్యమైనంత వరకు ప్రభుత్వాలు వాటిని ఫాలో కావాలి. కమిటీ అంటే సలహాపూర్వకమైనటువంటి సలహా కోసం నియమించబడింది, సలహాలు ఇవ్వడం కోసం, సూచనలు చేయడం కోసం నియమించబడింది ఏంటంటే కమిటీ. కాబట్టి చట్టబద్ధమైనది ఏంటంటే కమిషన్. కమిటీతో పోలిస్తే కమిషన్ కొంత వాల్యూ ఉంటుంది, కమిషన్కి ఎక్కువ వాల్యూ ఉంటుంది. కమిషన్ చెప్పిన సూచనలు సాధ్యమైనంత వరకు ఇంప్లిమెంటేషన్ చేయాలి. కమిటీ సూచనలు ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు, చేయకపోవచ్చు. అలా మన దేశంలో మనం కొన్ని కమిషన్లు అపాయింట్ చేశాం, కొన్ని కమిటీలను కూడా అపాయింట్ చేశాం. ఇక్కడ మనం కమిషన్ అంటున్నాం, ఇది కొంచెం విస్తృత అధికారాలు కలిగినటువంటిదిగా గుర్తించాలి. రైట్. కాబట్టి అందుకనే మరి భారతీయ విద్యా కమిషన్ యొక్క ఉద్దేశాలు ఎన్ని ఉన్నాయి అంటే రెండు. ఒకటి వుడ్స్ డిస్పాచ్ అమలు తీరు పరిశీలించడం, రెండోది ప్రాథమిక విద్యా రంగంలో మార్పులను సూచించడం. ఈ రెండు అవసరాల కోసం ఈ కమిషన్ మనం నియమించుకోవడం జరిగింది. రైట్. మరి ఏం చెప్పింది ఈ కమిషన్ అన్నప్పుడు కొన్ని విలువైనటువంటి సూచనలు ఇక్కడ చేశాం. ఆ సూచనలు ఏందో మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి హంటర్ కమిషన్ చేసినటువంటి మొట్టమొదటి సూచన ఏంటంటే అసలు అది ఏ విద్య కోసం అపాయింట్ చేసినాం మనం అంటే ప్రాథమిక విద్య కోసం అపాయింట్ చేసినాం. కాబట్టి మొట్టమొదటి సూచన ప్రాథమిక విద్య మీద సూచన. కాబట్టి హంటర్ కమిషన్ యొక్క సిఫారసుల గురించి మనం మాట్లాడుతున్నాం. హంటర్ కమిషన్ ఏమని రికమెండేషన్ చేసింది, what are the recommendation అన్నప్పుడు the important aim for the Hunter commission is study about the primary education, changes in primary education. ప్రాథమిక విద్య కోసం నియమించాం కాబట్టి మొట్టమొదటి సూచన ప్రాథమిక విద్య మీద చేయడం జరిగింది. రైట్. అలా మొదటి కమిషన్ చేసిన మొదటి సూచన ఏంటంటే భారతదేశంలో ప్రాథమిక విద్యా బాధ్యతను కంపెనీ లేదా ప్రభుత్వం తీసుకోవాలి. ప్రాథమిక విద్యా బాధ్యత ప్రభుత్వానిది. అంటే భారతదేశంలో ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేయాల్సింది, ఉపాధ్యాయుల్ని నియమించాల్సింది, ఆ తర్వాత మరి అక్కడ మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ఎవరిదంటే ప్రభుత్వాన్ని. అంటే మొత్తం ప్రైమరీ ఎడ్యుకేషన్ మొత్తం కూడా గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉండాలి.
ఇది మొదటి సూచన చేయబడింది. తర్వాత కమిషన్ చేసిన రెండో సూచన, ప్రాథమిక విద్య తర్వాత మనకు ఉండేది ఏంటంటే సెకండరీ విద్య, లేదా దాన్నే మనం మాధ్యమిక విద్య అంటాం. రైట్. ఈ మాధ్యమిక విద్య గురించి కమిషన్ మాట్లాడుతూ మాధ్యమిక విద్యా బాధ్యతను ప్రైవేటు వారికి అప్పగించాలి. ఎవరికి అప్పగించాలి? ప్రైవేటు వారికి. ఇక్కడ ప్రైవేటు రంగానికి అప్పగించాలి అంటారు. అంటే primary education government responsibility, secondary education responsibility ఎవరిదంటే private రంగం, ప్రైవేట్ సెక్టార్కి అప్పగించాలంటారు. నెక్స్ట్ ఆ తర్వాత కమిషన్ సజెస్ట్ చేసిన థర్డ్ అంశం ఏంటంటే ఉన్నత విద్యా బాధ్యత, హయ్యర్ ఎడ్యుకేషన్, ఉన్నత విద్యా బాధ్యతను ఎవరికి అప్పగించాలి? యూనివర్సిటీలకు అప్పగించాలి. ఉన్నత విద్యా బాధ్యతలను యూనివర్సిటీలకు అప్పగించాలి. యూనివర్సిటీలు చూసుకుంటాయి. చూడండి, కమిషన్ చాలా క్లియర్గా మనకి ఇక్కడ రికమెండ్ చేసుకుంటూ పోయింది. ఒక్కొక్క స్థాయి విద్యని ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్కరికి అప్పగిస్తూ పోయింది. ఇక్కడ ప్రైమరీ ఎడ్యుకేషను గవర్నమెంట్కి, అంటే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఇప్పుడు ఆనాడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఏంది? British government. కాబట్టి British government primary education responsible తీసుకోవాలి. ఆ తర్వాత సెకండరీ ఎడ్యుకేషన్ బాధ్యత ప్రైవేట్ వారికి అప్పచెప్పాలి. ఆ తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీలకు అప్పగించాలి. మరి మన దేశంలో అప్పటికి యూనివర్సిటీలు పనిచేస్తున్నాయి. కలకత్తా, మద్రాస్, బొంబాయి యూనివర్సిటీలు అని చెప్పిన 1850 నుంచి ఆ యూనివర్సిటీలకి హయ్యర్ ఎడ్యుకేషన్ బాధ్యతను అప్పచెప్పమని కమిషన్ సజెస్ట్ చేయడం జరిగింది. రైట్. ఇది నాలుగో విలువైనటువంటి సూచన. ఇకపోతే మూడు విలువైన సూచనలు చూసాం. ఇకపోతే ఫోర్త్ రికమెండేషన్ ఏంటంటే విద్యా సంస్థల్లో మత బోధన చేయకూడదు. ఏ బోధన చేయొద్దు ఇక్కడ? మత బోధన చేయకూడదు. అవునా? అంటే రిలీజియస్ ప్రేయర్స్ కానీ రిలీజియస్ మనకు కస్టమ్స్ కానీ ఇన్స్టిట్యూషన్స్లో ఉండకూడదు. అంటే విద్యా సంస్థల్లో తటస్థమైనటువంటి మత విధానం అనుసరించాలి. తటస్థమైనటువంటి మత విధానం అనుసరించాలి. అంటే ఏ మతాన్ని కూడా విద్యా సంస్థలు ప్రోత్సహించకూడదు. ముఖ్యంగా ప్రభుత్వ ధనంతో నిర్వహించబడుతున్నటువంటి పాఠశాలలో మత బోధన చేయదు. సేమ్ ఇదే మాట మనకి వుడ్స్ డిస్పాచ్లో కూడా కనిపిస్తుంది. వుడ్స్ డిస్పాచ్ కూడా ఏమైంది? తటస్థ మత విధానం అనుసరించాలి. హంటర్ కమిషన్ కూడా ఏమంది ఇక్కడ? తటస్థమైనటువంటి మత విధానం అనుసరించాలి, మత బోధన చేయకూడదు, మత విషయాల యొక్క ప్రసక్తి విద్యా సంస్థల్లో ఉండకూడదు అని మనకు కమిషన్ సజెస్ట్ చేస్తూ ఉంది. రైట్. నెక్స్ట్ కమిషన్ యొక్క ఐదో రికమెండేషన్ ఏంటంటే మాతృభాషలో బోధన చేయాలి. ఏ భాషలో బోధన ఇక్కడ? మాతృభాషలో బోధన చేయాలి. కాబట్టి మీడియం ఆఫ్ లాంగ్వేజ్ ఏంటంటే మదర్ టంగ్ అంటున్నాడు, మాతృభాష. మాతృభాషకి ఇంపార్టెన్స్ హంటర్ కమిషన్ గుర్తించింది. ఇక్కడ చూడండి, అందరికీ ఆంగ్ల భాషలో బోధించమన్నది మెకాలే. అభిరుచి ఉన్నవాడికి ఆంగ్ల భాష అన్నది వుడ్స్ డిస్పాచ్ అందరికీ మాతృభాష అన్నది ఎవరంటే భారతీయ విద్యా కమిషన్. ఇక్కడ భాష మీద చూడండి, మూడు భాషలు, అక్కడ ఎవరికి ఎగ్జిబిషన్ లేదు, అందరూ ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ చదవాలనేది మెకాలే లేదు. వుడ్స్ డిస్పాచ్ ఏమనేది ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారికి ఇంగ్లీషు, లేనటువంటి వారికి మదర్ టంగ్ అన్నాడు. ఇక్కడ ఇంగ్లీష్ అవసరం లేదు, అందరికి భారతీయులందరికీ కూడా వారి వారి మాతృభాషలో విద్యను అందించండి అని మనకి భారతీయ విద్యా కమిషన్ సజెస్ట్ చేస్తూ ఉంది. ఓకే రైట్, ఇది ఐదవ రకమైనటువంటి మాతృభాషలో బోధన. Okay, teaching in mother tongue, teaching in mother tongue. Next sixth recommendation, ఆరవ సూచన ఏం చెప్పింది? ఆరవ సూచన ఏంటంటే భారతదేశంలో కొంత ఉచిత విద్య గురించి కమిషన్ సజెస్ట్ చేసింది. ఉచిత విద్య ఎవరికి భారతదేశంలో ఉచిత విద్య అందించాలి? ఉచిత విద్య ఎవరికి అందించాలి అంటే మూడు వర్గాలను గుర్తించింది. ఒకటి అణగారినటువంటి వర్గాలు, అణగారిన వర్గాలు అంటే backward societies, communities, backward society, depressed society, అణగారినటువంటి వర్గాలకి ఒకటి ఉచిత విద్య అందించాలి. తర్వాత రెండోది మహిళలకి ఉచిత విద్య అందించమంటాడు. మహిళలకి ఉమెన్ ఎడ్యుకేషన్ ఫ్రీగా ఉండాలి. నెక్స్ట్ ఆ తర్వాత థర్డ్ వన్ ఉచిత విద్య ఎవరికంటే గిరిజనులకి. అడవిలో అనాదిగా వేల సంవత్సరాలుగా జీవిస్తున్నారు ఎవరు? గిరిజనులు. గిరిజనులు ఎక్కడ ఉన్నారు? అడవుల్లో ఉన్నారు. మరి అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీయులైనటువంటి గిరిజనులకి ప్రభుత్వం ఉచిత విద్య అందించాలి. మరి ఈ మూడు వర్గాలకి ఫ్రీ ఎడ్యుకేషన్, అందరికీ ఉచిత విద్య అని అండర్ కమిషన్. అండర్ కమిషన్ కేవలం మూడు వర్గాలకి ఫ్రీ ఎడ్యుకేషన్ అందించాలి. ఒకటి అణగారిన వర్గాలు అంటే ఎస్సీ ఎస్టీలు ఇట్లాంటి వారు, శూద్రులు. ఆ తర్వాత రెండోది ఎవరు? మహిళలు. మూడోది ఎవరు ఇక్కడ? గిరిజనులు. ఈ ముగ్గురికి భారతదేశంలో ఫ్రీ ఎడ్యుకేషన్ అందించాలని చెబుతూ ఉన్నది ఏ కమిషన్ ఇది? Hunter commission, right? Free education. And as per Hunter commission free education only for 3 category of public, not for all. Okay right, అది మనసులో పెట్టుకోండి. మరి ఈ హంటర్ కమిషన్కి ఉచిత విద్య అందించాలనే ఆలోచన ఎట్లా వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది అంటే హంటర్ కమిషన్కి ఉచిత విద్య ఆలోచన రావడానికి కారణమైనటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే 1882లో హంటర్ కమిషన్ అపాయింట్ చేసినప్పుడు హంటర్ కమిషన్ దగ్గరికి ఒక మెమోరాండాన్ని రాసుకొని వెళ్ళి కమిషన్కి ఆ మెమోరాండాన్ని సబ్మిట్ చేయడం జరిగింది. ఆ మెమోరాండంలో జ్యోతిబా పూలే ఏమని పేర్కొన్నాడంటే భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరికీ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అందించాలి, బ్రిటిష్ ప్రభుత్వం ఇండియన్స్ అందరికీ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అందించాలని ఆ మెమోరాండంలో హంటర్ కమిషన్కి సబ్మిట్ చేయడం జరిగింది. మరి అందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ అందించాలంటే బ్రిటిష్ ప్రభుత్వానికి వీలు కాదు కాబట్టి పూలే యొక్క సూచనల మేరకి అట్లీస్ట్ ఈ 3 కేటగిరీస్ పీపుల్స్ కన్నా, సెక్షన్స్ కన్నా ఎడ్యుకేషన్ ఫ్రీ ఎడ్యుకేషన్ అందించాలని కమిషన్ సజెస్ట్ చేయడం జరిగింది. అంటే భారతదేశంలో హంటర్ కమిషన్ ఉచిత విద్య కొన్ని వర్గాలు సజెస్ట్ చేయడానికి కారణం ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే అని గుర్తుపెట్టుకోండి. మనం ఆర్టీ గురించి చెప్పుకునేటప్పుడు కూడా అక్కడ మళ్ళీ ఇదే అంశాన్ని మనం అక్కడ డిస్కస్ చేస్తూ ఉంటాం. ఓకే రైట్, ఇలా మనం ఒక 6 విలువైనటువంటి సూచనలు మాట్లాడుతూ వస్తున్నాం మిత్రం. నెక్స్ట్, ఆ తర్వాత కమిషన్ చేసినటువంటి 7వ సూచన ఏంటంటే, ఇది ప్రధానంగా ఏ విద్యలో మార్పుల కోసం అపాయింట్ చేసిన ఉన్నాం అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్. దేనికోసం? ప్రైమరీ ఎడ్యుకేషన్ కోసం ఈ కమిషన్ని అపాయింట్ చేసినాం మనం. మరి ఆ ప్రైమరీ ఎడ్యుకేషన్లో గురించి 7వ సూచన చెప్పింది. ముఖ్యంగా ప్రాథమిక విద్యా స్థాయిలో వ్యవసాయ సంబంధమైనటువంటి అంశాలు, తర్వాత ప్లస్ ఇక్కడ భౌతిక శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలు, ఆ తర్వాత మూడోది క్షేత్ర గణితానికి సంబంధించినటువంటి అంశాలు. క్షేత్ర గణితం అంటే మ్యాథ్స్, ఫిజిక్స్ అండ్ అగ్రికల్చర్, ఈ 3 రకాలైనటువంటి సబ్జెక్ట్స్ కంటెంట్, కాన్సెప్ట్స్ ఎక్కడ ఉండాలి? ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఉండాలి. అంటే భారతదేశ ప్రాథమిక విద్యా స్థాయిలో ఈ 3 అంశాలను బోధించమంటున్నాడు. వ్యవసాయం, భౌతిక శాస్త్రం, క్షేత్ర గణితం, ఈ మూడింటికి ప్రాథమిక స్థాయి విద్యలో అంతర్భాగంగా ఉండాలని కమిటీ సజెస్ట్ చేయడం జరిగింది. రైట్, నెక్స్ట్, ఆ తర్వాత కమిషన్ సజెస్ట్ చేసినటువంటి ఎనిమిదో అంశం ఏంటంటే స్వదేశీయుల చేత నిర్వహించబడుతున్నటువంటి విద్యా సంస్థలని, స్వదేశీయుల చేత నిర్వహించబడుతున్న విద్యా సంస్థలని ప్రోత్సహించాలి. రైట్, ఇక్కడ రాసుకుంటున్నాం, ఏం రాసుకుంటున్నాం? స్వదేశీయుల చేత నిర్వహించబడుతున్న విద్యా సంస్థలు అంటే స్వదేశీ విద్యా సంస్థలు బ్రిటిష్ గవర్నమెంట్ ఎంకరేజ్ చేయాలి. అంటే భారతదేశంలో అప్పటికి మనకు కొంతమంది మహాత్మా జ్యోతిబాపులే, ఆ తర్వాత మనకి ఎవరు గోపాలకృష్ణ గోఖలే, మహాదేవేంద్ర గోవింద రనడే, ఈశ్వరచంద్ర విద్యాసాగర్, ఇట్లా కొంతమంది భారతీయులు మన దేశంలో సొంతంగా విద్యా సంస్థల్ని ఏర్పాటు చేశారు. విద్యా సంస్థలు ఏర్పాటు, పాఠశాలని ఏర్పాటు చేసి విద్యను అందిస్తున్నారు. అట్లాంటి భారతీయుల చేత నిర్వహించబడుతున్న విద్యా సంస్థల్ని ఎంకరేజ్ చేయండి, వాటిని డిస్కరేజ్ చేయకండి, వాటిని డిప్రెస్ చేయకండి అని కమిషన్ సజెస్ట్ చేస్తుంది. అంటే స్వదేశీయుల చేత నిర్వహించబడుతున్న విద్యా సంస్థల్ని భారతదేశంలో ప్రోత్సహించాలి. ఈ పాయింట్ అట్లా రాసుకోండి. స్వదేశీ విద్యా సంస్థలను బ్రిటిష్ ప్రభుత్వం ప్రోత్సహించాలి. ఇది ఒక విలువైనటువంటి సూచన చేశాడు. నెక్స్ట్, ఆ తర్వాత కమిషన్ చేసినటువంటి 9వ సూచన ఏంటంటే జిల్లా స్థాయిలో రైట్ జిల్లా స్థాయిలో, తర్వాత రెండోది మున్సిపల్ స్థాయిలో, మున్సిపల్ స్థాయిలో జిల్లా ఒకటి జిల్లా స్థాయి అన్నాం, రెండోది ఏంది మున్సిపల్. మున్సిపల్ స్థాయిలో విద్యా బోర్డులను ఏర్పాటు చేయాలి. ఎడ్యుకేషన్ బోర్డ్స్ ఆల్రెడీ ఎక్కడున్నాయి? రాష్ట్రాల్లో ఉన్నాయి. రాష్ట్రాల్లో విద్యాశాఖలు మనకు పనిచేస్తూ ఉన్నాయి. మరి రాష్ట్రాల్లో విద్యాశాఖలు ఎప్పటి నుంచి పనిచేస్తున్నాయి అంటే మనం వుడ్స్ డిస్పాచ్ చెప్పేటప్పుడు మాట్లాడుకున్నాం. రాష్ట్రాల్లో విద్యాశాఖలు 1871 నుంచి పనిచేస్తున్నాయి. 1871. మరి 1871 స్టేట్ లెవెల్లో బోర్డ్స్ ఉన్నాయి. మరి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎడ్యుకేషన్ బోర్డ్స్ లేవు, మున్సిపాలిటీ లెవెల్లో ఎడ్యుకేషన్ బోర్డ్స్ లేవు. అందుకనే కమిషన్ ఏమంటుందంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక ఎడ్యుకేషన్ బోర్డు, మున్సిపాలిటీ లెవెల్లో ఒక ఎడ్యుకేషన్ బోర్డును ఏర్పాటు చేయమన్నారు. అంటే జిల్లా మున్సిపల్ విద్యా బోర్డులను ఏర్పాటు చేయాలి. Establishment of municipal and district education boards. ఇలా ఈ రెండు బోర్డులు ఈ స్థాయిలో ఉండాలి అన్నాడు. ఇది 9వ విలువైనటువంటి సూచన. ఇకపోతే చివరిగా హంటర్ కమిషన్ చెప్పిన 10వ సూచన ఏంటంటే ఈ జిల్లా విద్యా బోర్డులు, మున్సిపల్ విద్యా బోర్డులు ఏర్పాటు చేసిన తర్వాత అవి విద్యకు అవసరమైనటువంటి నిధులని సమకూర్చుకునేటువంటి అవకాశం వాటికి ఉండాలి. విద్యకు అయ్యేటువంటి నిధులను సమకూర్చుకునేటువంటి అవకాశం వాటికి ఉండాలి. అంటే జిల్లా మున్సిపల్, మనం దాన్ని ఎట్లా రాసుకోవాలి పాయింట్గా అన్నప్పుడు జిల్లా మున్సిపల్ బోర్డులు విద్యకు అవసరమైనటువంటి నిధులను సమకూర్చుకునే అవకాశం ఉండాలి. విద్యా నిధులను సమకూర్చుకునేటువంటి అవకాశం ఉండాలి. విద్యా నిధులు సమకూర్చుకునేటువంటి అవకాశం ఎవరికి ఉండాలి? సమకూర్చుకునేటువంటి అవకాశం అంటే ఈ రెండు బోర్డులకు ఉండాలి. స్థానికంగా ప్రాథమిక పాఠశాల నిర్వహణ కోసం కొన్ని డబ్బులు అవసరమవుతాయి. మరి ఆ డబ్బులని ఈ బోర్డులు సమకూర్చుకునేటువంటి వెసులుబాటు వాటికి ఉండాలి. ఇలా ఒక 10 విలువైనటువంటి సూచనలు మనకు హంటర్ యొక్క రిపోర్ట్లో కనిపిస్తూ ఉన్నాయి. రైట్, హంటర్ యొక్క రిపోర్ట్లో ఏమున్నాయి అని మనం ఒక్కసారి చూసినట్లయితే చూడండి, మొట్టమొదటి సూచన ప్రాథమిక విద్యా బాధ్యత ఎవరికి అప్పచెప్పాలి? ప్రభుత్వానికి. సెకండరీ విద్యా బాధ్యత ఎవరికి? ప్రైవేట్ వారికి. ఉన్నత విద్య హయ్యర్ ఎడ్యుకేషన్ ఎవరికి? యూనివర్సిటీకి. పాఠశాలలో ఏం చేయొద్దు? విద్యా సంస్థలు ఏం చేయొద్దు? మత బోధన చేయొద్దు. రైట్, ఏ భాషలో బోధన చేయాలి? మాతృభాషలో బోధన చేయాలి. మాతృభాషలో బోధన చేయాలి. రైట్, మాతృభాషలో బోధన చేయాలన్న. మరి ఆ తర్వాత ఎవరికి విద్య ఉచితంగా అందించాలి? ఒకటి అణగారిన వర్గాలు, రెండు మహిళలు, మూడు ఎవరంటే గిరిజనులు. రైట్, నెక్స్ట్ ఆ తర్వాత ప్రైమరీ ఎడ్యుకేషన్ కరికులంలో ఏముండాలి అంటే మూడు అంశాలు ప్రధానంగా ఉండాలి. మూడు అంశాలు, ఒకటి వ్యవసాయం, భౌతిక శాస్త్రం, తర్వాత క్షేత్రగణితం. ఈ మూడింటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వమని చెప్తూ ఉంది ఇక్కడ. ఓకే, రైట్. నెక్స్ట్ ఆ తర్వాత ఇక్కడ ఎక్కడెక్కడ విద్యా బోర్డులను ఏర్పాటు చేయాలి, ఏ స్థాయిలో విద్యా బోర్డులు, జిల్లా స్థాయి, మున్సిపల్ స్థాయిలో బోర్డులను ఏర్పాటు చేయాలి. నెక్స్ట్ మరి ఆ జిల్లా మున్సిపల్ బోర్డులు విద్యకు అయ్యేటువంటి నిధుల్ని సమకూర్చుకునేటువంటి అవకాశం వాటికి ఉండాలని కమిషన్ విలువైనటువంటి సూచన చేయడం జరిగింది. రైట్. సో ఇవి మనకు భారతీయ విద్యా కమిషన్ మన దేశ విద్య కోసం చేసినటువంటి సిఫారసులు. భారతీయ విద్యా కమిషన్కే మరొక పేరు హంటర్ కమిషన్. మరి హంటర్ కమిషన్ నియమించింది ఎవరు అన్నప్పుడు రిప్పన్. ఓకే, హంటర్ కమిషన్ నియమించింది రిప్పన్. హంటర్ కమిషన్ నియమించడానికి గల ఉద్దేశాలు ఎన్ని ఉన్నాయంటే 3. ఒకటి వుడ్స్ డిస్పాచ్ అమలు తీరును ఉద్దేశాలు ఏంటంటే 2. ఒకటి వుడ్స్ డిస్పాచ్ యొక్క అమలు తీరును పరిశీలించడం, 2 భారతదేశంలో ప్రాథమిక విద్యా రంగంలో మార్పులు తీసుకురావడం. ఈ 2 ఉద్దేశాల కోసం హంటర్ కమిషన్ భారతదేశంలో భారతీయ విద్యను అధ్యయనం చేసి ఈ విలువైనటువంటి సూచనలన్నింటినీ కూడా మనకు రిపోర్ట్ రూపంలో అందించడం జరిగింది. రైట్. ఇది మన దేశ చరిత్రలో ఇది ముఖ్యమైనటువంటి ఒక కమిషన్గా ఇప్పటికీ గుర్తించబడింది. వుడ్స్ డిస్పాచ్ తర్వాత ఇంపార్టెంట్ కమిషన్ ఏంటంటే హంటర్ కమిషన్. Okay, right. మరి ఇట్లాంటి హంటర్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మన దేశంలో జరిగిన ప్రధానమైన మార్పు ఏంటంటే పెద్ద మొత్తంలో మన దేశంలో ప్రైమరీ స్కూల్స్ ఎస్టాబ్లిష్ కాబడ్డాయి. ప్రైమరీ స్కూల్స్, ప్రాథమిక పాఠశాలలు మన దేశంలో పెరగడానికి, వాటి ప్రాథమిక స్థాయిలో ప్రాథమిక విద్య ఎక్కువ మందికి అందుబాటులో రావడానికి కారణమైనటువంటి కమిషన్ హంటర్ కమిషన్ అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రాథమిక విద్య ప్రజలకి అందరికీ అందుబాటులో రావడానికి తోడ్పడినటువంటి commission Hunter commission. Hunter commission యొక్క అసలు పేరు భారతీయ విద్యా కమిషన్. భారతీయ విద్యా కమిషన్ పేరుతో ఎన్ని కమిషన్లు ఉన్నాయి మనకు? 2 కమిషన్లు కనిపిస్తాయి. ఒకటి స్వాతంత్రానికి ముందు హంటర్ కమిషన్, స్వాతంత్ర అనంతరం కొఠారి కమిషన్ మనకు ఉంటాయి. రైట్. సో ఇవి మనకు బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో హంటర్ కమిషన్ ఎందుకు నియమించబడింది, నియమిస్తే అది ఏమేమి సజెషన్ చేసిందో అవన్నీ మనం ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. రైట్. మరికొంత సమాచారం మరొక వీడియోలో మనం మాట్లాడుకుందాం.